భగవద్గీతలో మీరు గ్రహించింది ఒక్క సెంటెన్స్లో ఎవరైనా చెప్పగలరా? భగవద్గీత చదివితే నాకేమిటి లాభం? ఎవరో రిటైర్డ్ అయిన వాళ్ళు, ఇక సరే ఎవరో ఇంట్లో పెద్దోళ్ళు పోతే పెట్టుకునేదా భగవద్గీత? ఏమ్మా ఎవరో మాలాంటి సన్యాసులు చెప్పాడా కృష్ణుడు భగవద్గీత? ఎప్పుడు, ఎక్కడ, ఎవరికి చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు? ఇంట్లో కూర్చున్నప్పుడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆయన ఏం చేస్తే చేతిలో ఉన్న గాండీవం అవన్నీ పడేసేసి చతికిలు పడిపోయి నీరసం వచ్చేసి బీపీ రేజ్ అయిపోయి ఇక నేనేం చేయలేను కృష్ణ బావా అన్నాడు. అప్పుడు చెప్పాడండి. మీకు కూడా టెన్త్ ఎగ్జామ్స్ అన్నప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది కదా, అవునా కదా? ఇప్పుడు ఉందా? ఇప్పుడు మీరు విన్న దాని మీద ఇంకా మాకు భయం ఉంది అన్నవాళ్ళు ఉన్నారా? విన్న వెంటనే రాకపోవచ్చు. విన్నదాన్ని మీరు క్యాచ్ చేశారనుకోండి, అది గుర్తు తెచ్చుకున్నారనుకోండి. శ్రీకృష్ణ పరమాత్మ గీతలో అదే చెప్పాడు. అరే నీవు ఆత్మస్వరూపానివి, నీకు బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఇలాంటివి ఏమీ లేవు. అవన్నీ నీ శరీరపు దశలు కానీ నీకు కాదు. నీవు శరీరివి. ఇల్లు ఓల్డ్ అయిపోయింది అనుకోండి, గోడలు అవి విరిగి పడిపోతాయి, ఇంట్లో ఉన్నవాడు పడిపోతాడా? అలాగే శరీరానికి ఈ దశలన్నీ ఉన్నవి కానీ శరీరంలో ఉన్నటువంటి ఇందాక చెప్పుకున్నామే ఆత్మ, సోల్, దానికి ఈ దశలేమీ లేవు. ఎప్పుడు మహర్దశే. ఆ మహర్దశే పవర్, ఆ పవరే నేను అని గుర్తించి అర్జున యుద్ధం చేయి. క్లైబ్యం మాస్మగమః. అని ఎంతవరకు సంవత్సరం అంతా కష్టపడి ఎగ్జామ్స్ అంటే భయపడి ఎగ్జామ్స్ నేను రాయను అని ఏదో ఊరెళ్ళిపోయావు, లేకపోతే తల్లిదండ్రుల దగ్గర ఏదో ఒక లేనిపోని జ్వరమో లేకపోతే ఇదేదో క్రియేట్ చేసుకుని దీన్ని తప్పించుకుందామనో, ఇవన్నీ అసమర్థుని యొక్క లక్షణాలు. అక్కడ ఎంత పౌరుషం వచ్చేట్టుగా చెప్పాడంటే కృష్ణుడు క్లీబత్వము అంటే నపుంసకత్వము అంటారు తెలుసా? నపుంసకత్వం అంటే ఆడ మగ కాకుండా ఉండేది. అర్థమైందా? అంటే అంత వీరుణ్ణి అంతటి మాట అని రెచ్చగొట్టాడండి స్వామి. ఎందుకు ఇలా వచ్చింది, ఎందుకు ఇలా చతికిల పడ్డావు? పోనీ అతనేం సామాన్యుడా? అర్జునుడంటే సామాన్యుడా? సవ్యసాచి, రెండు చేతులతో కూడా సమానంగా యుద్ధం చేయగలిగినటువంటి మహావీరుడు. ఇతని పేరు తలుచుకుంటే అందరి గుంటల్లో భయం, పరంతప అంటారు. మరి అలాంటి అర్జునుడికి పరిస్థితి ఏమిటి అని అంటే అందుకని స్వామి చెప్పాడు, ఏమిటయ్యా ఏమనుకుంటున్నావు నువ్వు? అటు ఇటు కాకుండా ఉన్నట్టు నపుంసకుడిలాగా ఉన్నావు, విడిచిపెట్టు, నీకు హృదయ దౌర్బల్యం ఉంది. భయము అనేది కలగడానికి గల కారణము హృదయ దౌర్బల్యం, బాడీలో వీక్నెస్ కాదు.
మైండ్లో వీక్నెస్ లేదా హృదయంలో వీక్నెస్. ఏమిటా వీక్నెస్ ఎందుకు వచ్చింది? క్లారిటీ తీసుకోక వచ్చింది. మీరు మ్యాథ్స్ అంటే భయము, ఎక్కడ భయము, ఎందుకు భయం అనేది మీరు క్లారిటీ తీసుకున్నారనుకోండి, అప్పుడు భయం ఉంటుందా? ఉండదు కదా. అర్జునుడు కూడా క్లారిటీ లేకే చతికిలు పడ్డాడు. ఆ క్లారిటీ ఇచ్చాడు స్వామి. అంచేత నీచమైనటువంటి ఆ హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి లే, నువ్వు ఎవరినో చంపుతాను, నేనేదో చంపేవాడిని, వాళ్ళు చచ్చేవాళ్ళు అని అనుకుంటున్నారు. కాదు కాదు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక. మీలో సంగీతం నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అమ్మా? ఇక టెన్త్ క్లాస్ అంటే అప్పుడు ఇంక ఏమీ ఉండవండి, దీంతోటే పడిపోతూ ఉంటారు. అంచేత అన్నమాచార్య స్వామి చెబుతారు, ఇతడు నరకుబడడు, ఇతడు అగ్ని కాలడు, ఇతడు నీట మునుగడు, ఇతడు గాలిపోడు అని అంటూ నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుత అని చెప్పిన ఆ శ్లోకార్థాన్ని అన్నమయ్య గీతంగా కీర్తించారు. అంచేత అది మనకి తెలిసిందనుకోండి, ఎస్ నేను ఎంతటి గొప్ప తత్వాన్ని, ఆ తత్వంగా ఉండి నేను మ్యాథ్స్ చదువుతాను, ఎగ్జామ్స్ రాస్తాను. ఇప్పటికిప్పుడు ఒకవేళ ప్రీ పోన్ అయితే ఎగ్జామ్స్ ఏం చేస్తారు మీరు అప్పుడు? అమ్మ బాబాయ్ అనుకుంటారా ఏంటి? పోస్ట్పోన్ అయితే పర్వాలేదు, ఇంకో వారం రోజులు పది రోజులు అనిపిస్తుంది. సపోజ్ అది ప్రీ పోన్ చేస్తే దానికి కూడా మీరు రెడీగా ఉండగలరు. ఎప్పుడు? మీ శక్తిని మీరు గుర్తు తెచ్చుకుంటే. ఏమంటారు? పాసిబిలిటీ కాదంటారా? ఏంటి నాన్న ఫ్రీగా మాట్లాడండి. ఎస్, ఎప్పుడు మీరు మీరుగా ఉన్నప్పుడు, మీ శక్తిని మీరు గుర్తు తెచ్చుకున్నప్పుడు దేనికైనా రెడీయే. అదేంటంటే మరి మేము ఇంకా ప్రిపేర్ కాలేదు, స్టడీ చేయలేదు అని అన్నప్పుడు కూడా మీరు పేరెంట్స్ ఒత్తిడి చేశారనో లేదా పక్క వాళ్ళను చూసి పోటీ తెచ్చుకొనో చదవడం కాదు, ఇతరులను చూసి అసూయతో వ్రాయడం కాదు. ఎప్పుడైతే మీ స్వరూపాన్ని మీరు గుర్తు తెచ్చుకున్నారో అప్పుడు ఎగ్జామ్స్ రాస్తారు, చదివిందే రాస్తారు, నిర్భయంగా రాస్తారు. నిర్భయంగా విశ్వాసంగా రాసేసరికి తప్పనిసరిగా పాస్ అవుతారు. సపోజ్ మనకు వచ్చినటువంటి ఆన్సర్స్ అక్కడ రాయలేకపోయాము లేదా క్వశ్చన్ వేరే వచ్చింది అని అంటే ఫెయిల్ అవుతాము. సో what, fail అయిపోతే నష్టం ఏమిటి? ఒక వన్ ఇయరే కదా పోతుంది. దీనికోసమని ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేశారని ట్రైన్ చక్రాల కింద అది రైలు కిందకు పడి ప్రాణాలు తీసుకోవడమో లేకపోతే సైనైడ్ మింగడమో ఇంకేదేదో చేయడమో అవసరమా? ఏమంటారు? అది ఎవడు చేస్తాడు?
హృదయ దౌర్బల్యం ఉన్నవాడు, చాతకాని వాడు చేస్తాడు. అంతేకాదండి, ఓటమి ఓటమి అనుకుంటే ఏముంది, ఒక సంవత్సరం మరలా నెక్స్ట్ రాస్తారు. దానివల్ల జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. ఇంత ఈ రకంగా మీకు మెంటల్ స్టెబిలిటీ ఎప్పుడైతే ఉంటుందో నిర్భయంగా ఉంటారు, నిశ్చింతగా ఉంటారు, చదవాల్సింది చక్కగా చదువుతారు. అర్థమైందమ్మా? అందుకనే నిత్య సాధన అంటారు. ఇప్పుడు చెట్లు ఉన్నవి, చెట్లు ఏ సమయంలో పువ్వులు పూయాలో ఎవరు చెప్పారండి? మామిడి చెట్లన్నీ పూత పూసేసి ఉన్నవి ఎవరు చెప్పారు? మీరు అందరూ వెళ్ళి, హే మామిడి చెట్టు నీకు పీరియడ్ వచ్చేసింది, నువ్వు పువ్వులు పూయి, మళ్ళీ మాకు నెక్స్ట్ మంత్ ఒక కాయలు కాయాలి అని ఎవరు ఇన్ఫార్మ్ చేస్తున్నారా? ఎలా తను ఆ శక్తిని మేనిఫెస్ట్ చేయగలుగుతుంది చెప్పండి? దానికి ఒక కాన్స్టెంట్గా ఉండేటటువంటి ఆ కనెక్షన్ ఏమిటి చెప్పాలి? ఒక చెట్టుకు సంబంధం ఏమిటి? చెట్టుకి ఏం కావాలి నాన్న? వాటర్. ఎస్, నీటితో తను పెద్ద చెట్టు అయిన తర్వాత మనం నీళ్లు పోయమండి, కానీ ఏం చేస్తుంది అది? కింద నుంచి నీళ్లు తీసుకుంటుంది, నీటిని తీసుకుంటూనే ఉంటుంది. ఎప్పుడైతే నీటితో సంబంధాన్ని కోల్పోయిందో, బద్దకించిందో, అప్పుడు పూత రాలిపోతుంది, పిండి రాలిపోతుంది, కొన్నాళ్ళకి చెట్టు ఏమవుతుంది? ఎండిపోతుంది, పడిపోతుంది. మనం కూడా అంతే. నిత్య సాధనలో మనం నేర్చుకున్నటువంటిది మర్చిపోకుండా ఉండాలి, నిత్యము అధ్యయనం చేస్తూ ఉండాలి. చేసిన దాన్ని ఎప్పుడైతే మనం మైండ్లో పెట్టుకున్నామో ఆత్మ ఆత్మగా ఉండి ఆత్మశక్తితోటి వీటన్నింటినీ పరిపూర్ణంగా సంగ్రహించి స్వీకరించి ధారణ చేసి అటువంటి వాడు ఎప్పుడు ఎగ్జామ్ అన్నా సరే నిర్భీతిగా రాయగలడు. ఒకవేళ నిర్భీతిగా రాసినప్పటికీ ఏదో ఒక కారణంగా ఎప్పుడో చిన్న మిస్టేక్ చేస్తే మా సారో లేకపోతే ఎవరో ఆ పేపర్ దిద్దిన వాళ్ళు నాకు కావాలని మార్క్స్ తగ్గించారు, అయ్యో ఏమిటి ఇలా చేశారు, వాళ్ళని ఏం చేయాలి, అవసరం లేదు.